Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. మనకి స్వీట్ తినాలనిపిస్తే ఇలా రాగిపిండి, బెల్లం, నువ్వులు వేసుకొని హెల్దీగా చేసుకొని తిందామా అండి. దీన్ని కేక్ అనాలో బ్రౌనీ అనాలో తెలియడం లేదండి. ఏ పేరుతో పిలుచుకున్నా ఏముందండి, టేస్ట్ సూపర్గా ఉంటే చాలు కదండి. దాన్ని ఎలా చేయాలో చూద్దామా? నేను దీనికోసం కప్పు రాగిపిండి తీసుకుంటున్నాను. దాన్ని ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలాగ రాగిపిండిని కొంచెం వేపుకోవడం వల్ల కేక్ టేస్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుందన్నమాట. మనం మైసూర్ పాక్ చేసుకున్నప్పుడు శనగపిండిని ఎలా ఫ్రై చేసుకుంటాం, అలాగా రాగిపిండి ప్లేస్లో గోధుమ పిండి తీసుకున్నా పర్వాలేదు. ఇందులోకి నేను స్వీట్ కోసం బెల్లం వేస్తున్నానండి. హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలన్నమాట. నేను ఆ బెల్లం తురుము ప్లేస్లో కొంచెం ఆర్గానిక్ బెల్లం పొడి, మిగిలింది తాటి బెల్లం వేసానండి. మీకు ఇష్టం ఉంటే మొత్తం హాఫ్ కప్పు బెల్లం తురుమన్నా వేసుకోవచ్చు, లేకపోతే బెల్లం నచ్చకపోతే పంచదారన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న పాలు వేసుకోవాలండి. పాలు కొంచెం వేడిగా ఉంటేనే ఈ బెల్లం అంతా కరిగి పాలల్లో కలుస్తుందన్నమాట. నేను తాటి బెల్లం ఎందుకు తీసుకున్నానంటేనండి, కేక్ చూడ్డానికి బ్రౌన్ కలర్లో బాగుంటుంది, హెల్త్కి కూడా తాటి బెల్లం మంచిదని తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో హాఫ్ కప్పు మామూలు బెల్లం తురుమన్నా వేసుకోవచ్చు, బ్రౌన్ షుగర్ వేసుకోవచ్చు, లేకపోతే షుగర్ పొడన్నా వేసుకోవచ్చండి. ఇది కరిగే లోపల మనం స్టవ్ వెలిగించుకొని మందపాటి గిన్నె లేకపోతే కుక్కర్ గిన్నె అన్న పెట్టుకొని ఇలా స్టాండ్ పెట్టుకొని ప్రీహీట్ చేసుకోవాలన్నమాట. ఇది వేడెక్కే లోపల మిగిలినవన్నీ కలుపుకుందామండి. మనం పాలు బెల్లం కలుపుకున్నాం కదా, అది కరిగిపోయింది కదండి. ఇందులోకి పావు వంతు నెయ్యి కానీ, అంటే పావు కప్పు నెయ్యి కానీ, లేకపోతే ఏదైనా ఆయిల్ కానీ వేసుకోవచ్చండి, లేకపోతే బటర్ అన్నా వేసుకోవచ్చు. ఇది కూడా వేశాక మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం రాగిపిండి రాగిపిండిని జల్లించుకుంటా వేసుకున్నాం అనుకోండి, అందులో ఏమన్నా నలకల్లాంటి లేకపోతే ఏమన్నా చెత్త ఉంటే అంతా పోతుంది. అందుకే కొంచెం కొంచెం రాగిపిండి వేసుకుంటూ ఇలా జల్లించుకోవాలన్నమాట. ఇందులోకి రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుంటాం, ఒక హాఫ్ స్పూన్ ఏమో బేకింగ్ పౌడర్, పావు స్పూన్ ఏమో బేకింగ్ సోడా వేసుకుంటామండి. మనం ఇప్పుడు కొంచెం రాగిపిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి జల్లించుకుంటామా, ఇంకొకసారి ఇంకొంచెం రాగిపిండి, ఇంకో స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుంటూ జల్లించుకుంటా ఉంటాం అనమాట. ఇలాగా అది కొంచెం ఇది కొంచెం వేసుకొని జల్లించుకోవడం వల్ల అన్నీ మంచిగా కలుస్తాయండి. మొత్తం అయిపోయిన తర్వాత మనం బ్యాటర్ని మంచిగా కలుపుకోవాలి. అంతేనండి. ఇప్పుడు వరకు మనం రాగిపిండి, కార్న్ఫ్లోర్ జల్లించుకున్నాం అనమాట. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా ఇది కూడా వేసుకొని ఇంకొంచెం రాగిపిండి వేసుకొని జల్లించుకుంటామా. దాంతోపాటు మనం ఇప్పుడు చాకో పౌడర్ వేసుకుంటామండి. ఇందులోకి రెండు స్పూన్లు చాకో పౌడర్ వేసుకుంటాం అనమాట. ఇది లేదనుకోండి స్కిప్ చేసేయచ్చు. ఇది వేయడం వల్ల కేక్కి చాక్లెట్ ఫ్లేవర్ వస్తుంది, చూడ్డానికి కూడా బ్రౌన్ కలర్లో ఉండి బ్రౌనీలాగా సూపర్గా ఉంటుందండి.
ఇక్కడ చిన్న సలహా ఇమ్మంటారా? చాక్లెట్ పౌడర్ లేదనుకోండి, మీ దగ్గర కాఫీ పౌడర్ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఏదో ఒకటి ఇన్స్టెంట్ది, అది ఒక ప్యాకెట్ వేసుకున్నా సరిపోతుందండి. అది మీకు ఆ ఫ్లేవర్ నచ్చితే అంతేనండి. ఇందులోకి ఒక స్పూన్ వెనిల్లా ఎసెన్స్, ఒక స్పూన్ నిమ్మరసం. ఇక్కడ వెనిల్లా ఎసెన్స్ నిమ్మరసం వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలండి. నిమ్మరసం వేయలేదనుకోండి, పుల్లటి పెరుగు వేసుకున్నా సరిపోతుందనమాట. వెనిల్లా ఎసెన్స్ వేయాలని ఏమీ లేదండి, ఎగ్గేమి వేయటం లేదు కదా, యాలుక్కాయల పొడి వేసుకున్నా సరిపోతుంది. తర్వాత ఇందులోకి తెల్ల నువ్వులు వేశాను. నువ్వులు నచ్చవనుకోండి, వాటిని స్కిప్ చేసేయడమే. మనం ఇప్పుడు ఏ గిన్నెలో బేక్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెకి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాయాలండి. నేను ఆయిల్ రాశాను. తర్వాత ఆ గిన్నెలోకి మనం కలుపుకున్నదంతా వేసుకోవాలి. ఇదే గిన్నెలో వేసుకోవాలని రూలేం లేదండి. చిన్న చిన్న స్టీల్ గిన్నెల్లో వేసుకోవచ్చు, లేకపోతే ఇడ్లీ పాత్రలో ఇడ్లీలను ఎలా ఉడికిస్తామో అలా కూడా వీటిని ఉడికించుకోవచ్చండి. నీళ్లు పోసే ఆవిరి మీద బేక్ చేసుకొని ఇలా అన్నా చేసుకోవచ్చు, లేకపోతే ఇడ్లీలాగా నీటి ఆవిరి మీదన్నా ఉడికించుకోవచ్చు. ఇలా మొత్తం పిండి వేసిన తర్వాత పైనుండి మళ్ళీ తెల్ల నువ్వులు వేశానండి. మీకు ఈ ప్లేస్లో డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకొని ఆ ముక్కలన్నా వేసుకోవచ్చు, లేకపోతే చాకో చిప్స్ అన్నా వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రీహీట్ చేసుకున్నాం కదండి, ఆ గిన్నెలో దీన్ని పెట్టుకొని మూత పెట్టుకొని ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్ మీద బేక్ చేసుకుంటే కేక్ రెడీ అయిపోతుందండి. ఇరవై నిమిషాల తర్వాత కేక్ ఉడికిందో లేదో టెస్ట్ చేయడానికి కత్తితో ఒకసారి గుచ్చి చూసామనుకోండి, దానికి పిండి ఏమీ అంటకపోతే కేక్ రెడీ అయినట్టండి. పిండి ఏమన్నా అంటిందనుకోండి, ఇంకో ఐదు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. నాకైతే ఇరవై నిమిషాల్లో కరెక్ట్గా ఉడికిందండి. అలా ఉడికిన దాన్ని తీసి పక్కన పెట్టి ఒక ఐదు నిమిషాలు చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఇలాగ కట్ చేసుకుంటే సూపర్గా వస్తాయండి ముక్కలు ముక్కలుగా. నేను చాలా తక్కువ పిండి వేయడం వల్ల ఇలాగ సన్నగా కొంచెమే పొంగి వచ్చాయన్నమాట. అదే మీరు ఎక్కువ పిండి వేసి చేసుకున్నారనుకోండి, కేకు ఇంకా బాగా పొంగి పెద్ద సైజులో ముక్కలు వస్తాయండి. కేకు చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ముఖ్యంగా మన లేడీస్కి కావాల్సినవన్నీ ఇందులో ఉన్నాయి కదండి. అవేనండి రాగిపిండి, బెల్లము, నువ్వులు. వీటిల్లోనే కదండి కాల్షియం, ఐరన్ అన్నీ ఉంటాయి. మనకే కాదండి, పిల్లలకు కూడా చాలా మంచిది కదా. వాళ్ళకి కేకులంటే ఇష్టం. ఇలాగా హెల్దీ వేలో చేసి పెడితే కేకులు తింటున్నామని వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, మంచి హెల్దీ ఫుడ్ తింటున్నారని మనము ఫీల్ అవుతాం కదండి. అందుకే ఒకసారి ఇలా రాగిపిండితో కోడిగుడ్డు లేకుండా బెల్లము, నువ్వులు వేసి మంచిగా చేసి పెడదామా అండి. ఇలా బేక్ చేయలేము, ప్రీహీట్ చేయలేము, ఇదంతా ఎందుకు అనుకుంటే ఇలాగే పిండంతా కలుపుకొని మన ఇంట్లో ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, ఆ పాత్రలో రేకులకి ఇలాగే ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని ఇడ్లీలాగా పిండి వేసుకొని వాటిని ఇడ్లీలు ఎలాగ ఆవిరిలో ఉడికించుకుంటామో సేమ్ అలాగే ఉడికించుకోవచ్చండి. ఆ రెసిపీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, అలా కూడా ట్రై చేయొచ్చండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి?
నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.